అందరికీ హాయ్ అండి. Jaya Kumari వంటకు స్వాగతం. మన తెలుగు వంటల్లో పులిహోర ప్రత్యేకమైనది. ఎప్పుడు చేసినా రుచిగా రావాలంటే ఎలా చేసి చూడండి. ముందుగా 50 గ్రాముల చింతపండును తీసుకుని శుభ్రంగా కడిగి అందులో నీళ్లు పోసుకుని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె పోసుకుని ఇందులో అరకప్పు వేరుశనగ గుళ్ళు, 4 లేదా 5 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం, 1 టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. దీనిలో 1 టీ స్పూను చాయ్ పప్పు, అర టీ స్పూను ఆవాలు, ఇలా ఇవన్నీ కూడా 2 నిమిషాలు నూనెలో ద్వారగా వేయించుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ వేగాక చింతపండు గుజ్జును పిప్పు అనేది లేకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేయండి. పావు టీ స్పూను పసుపు వేసి బాగా కలుపుకుని సన్నని మంట మీద 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఉడికించిన అన్నం తీసుకుని అన్నం పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న దాన్ని దీనిలో వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం కలిసే వరకు బాగా కలపండి. అంతేనండి, రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.